ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు, నాణ్యత ప్రమాణాలు పాటించకుంటే కఠిన చర్యలు. గత కొన్ని రోజులుగా షాద్నగర్ నియోజకవర్గంలోని హోటళ్లలో పరిశుభ్రత, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా సరైన ఆహారం అందించలేదని హోటళ్లపై సమాచారం అందడంతో, అదేవిధంగా మొన్న షాద్నగర్ సాయిబాబా ఫ్యామిలీ రెస్టారెంట్లో కలుషిత ఆహారం తిని సుమారు పది మంది అస్వస్థతకు గురైన నేపథ్యంలో అధికారులు మంగళవారం నాడు షాద్నగర్ పట్టణంలోని పలు హోటల్స్ను ఫుడ్ హోటల్స్లలో కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ అధికారి ఆదేశాల మేరకు రంగారెడ్డి జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హోటల్స్లోని కిచెన్ పరిశీలించి బిర్యానీ శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించారు. హోటల్స్ సుమారు సంవత్సరానికి రెండు వేల రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కానీ సాయిబాబా హోటల్ వంద రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకుంది. ఈ వంద రూపాయల రిజిస్ట్రేషన్ రోజుకు మూడు వేల కౌంటర్ అయ్యే చిన్న వ్యాపారస్తులకు మాత్రమే వర్తిస్తుందని అధికారులు తెలిపారు. అపరిశుభ్రమైన కిచెన్ గా గుర్తించి కేసు నమోదు చేశారు. బిర్యానీ శాంపిల్స్ తీసుకుని రెండు వారాల్లో ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
లైట్ లైట్
ఆ? అడగలే.
వీళ్ళు ఏం చేస్తారండి ఇప్పుడు బెస్ట్ బిఫోర్ అన్నారు ఇక్కడ, సరిగ్గా డేట్ ఏది
సార్ అవును, బెస్ట్ బిఫోర్ డేట్ లేకుండా.
డేట్ లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ప్యాకింగ్ డేట్ లేదు. బెస్ట్ బిఫోర్ సిక్స్ మంత్స్ అంటారు. ఇక్కడ నెక్స్ట్ ఆరు నెలలకు పోయినా కానీ మనము మళ్ళీ ఇదే డేట్ ఉంటుంది, ఇదే సిక్స్ మంత్స్ ఉంటుంది.
సార్.
ఏంటి నెక్స్ట్ ఎక్కడ ఉన్నది?
बाबू कौन देखता है इधर?
సార్ ఇప్పుడు నరేంద్ర అని మా తమ్ముడే.
దేనికి హోటల్గా?
కాదు కాదు కాదు, బాధితులు వీళ్ళు కూడా హాస్పిటల్ సిక్ అయ్యి సిక్ అయిన వాళ్ళు.
సిక్ అయినా? Okay okay.
నరేంద్రే కాకుండా మా మరదలకు కూడా మా
ఉంటే ఎనిమిది మందిలో ఏడు మంది వామిటింగ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఏడు మందికి వామిటింగ్స్, విరోచనాలు ఒక టూ అవర్స్ లోపలనే స్టార్ట్ అయింది. తొమ్మిది గంటలకు తిన్నారు తిన్నారు నైట్ తొమ్మిది గంటలకు తిన్నారు, పదకొండు పదకొండున్నర కల్లా స్టార్ట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
నేను నేను ఫార్మసిస్ట్నే, నా తమ్ముడు కూడా ఫార్మసిస్టే.
ఓకే.
మాకు మెడిసిన్స్ కొంచెం తెలుసు కాబట్టి, ఇంట్లో మెడిసిన్ ఉంటాయి కాబట్టి మెడిసిన్ వాడినాం.
ఆ,
మెడిసిన్ వాడినా కూడా కంట్రోల్ కాలేదు. మళ్ళీ సార్లకు తెలిసిన డాక్టర్లకు అందరికీ ఫోన్ చేసి దానికి ఏమేమి చేయాలో అన్ని ట్రీట్మెంట్ ఇంట్లో ఏం నైట్లో ఏం చేయాలో చేసినాము, కంట్రోల్ కాలేదు.
ఓకే.
మళ్ళీ హాస్పిటల్కి దొరికొచ్చి మళ్ళీ చూపించుకొని పోయినాం.
ఉమ్,
పోయిన తర్వాత కూడా కంట్రోల్ కాలేదు. రాత్రిపూట సాయంత్రం నుంచి మొత్తం రక్తం పంపింగ్ చేసుకున్నాం. మూడు సార్లు బ్లడ్ కక్కినాం.
ఉమ్.
మూడు సార్లు బ్లడ్ కాకి మూడు సార్లు కూడా అసలు భయం వేస్తుంది, అసలు అంతగానం ఏమైంది అనేది. తీసుకుపోయి ట్రైడెంట్లో జాయిన్ చేస్తే
సరే, ఇప్పుడు కిచెన్ అవన్నీ ఇన్స్పెక్షన్ చేసినాను నేను, చూసినాను. ఆ, వాళ్ళు వాడే మెటీరియల్ కానీ కిచెన్ కానీ చూసినాను. బిర్యానీ శాంపుల్ ఇప్పుడు తీస్తున్నాను నేను. బిర్యానీ శాంపుల్ మన స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపిస్తాం నాచారం. ఓ టూ వీక్స్లో మనకు అక్కడ నుంచి రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చినాక వా- ఉమ్,
ఇప్పుడు ఆ రోజు ఆ రోజు ఇప్పుడు ఈ రోజు ఈ రోజు వండింది అలాగుంటుంది, ఆ రోజు చేసింది అలా. ఆ రోజు అసలు ఏమైంది, ఎందుకు మిస్టేక్ అయింది? ఇప్పుడు మా ఒక్కరికే కాదు, ఇప్పుడున్న ఇంకో అబ్బాయికి కూడా అయ్యిందని చెప్పి అంటున్నారు కదా.
ఉమ్,
ఆ రోజు ఏం జరిగింది అసలు అది కావాలి మనకు. ఇప్పుడు ఆ రోజు ఆ ఇరవై రెండు తారీఖు నాడు సాయంత్రం టైంలో తిన్నోళ్ళకు ఇతను మా ఫ్యామిలీకే కాకుండా మిగతా ఫ్యామిలీలకు కూడా ఎందుకు అయింది అది? వాళ్ళు ఏం చేసారు, ఏం మిస్టేక్ చేసారు అది కూడా మనకు తెలియాలి కదా సార్. అది దానివల్ల వాళ్ళకి పాయిజన్ ఏముంది? ప్రాంకాసిటీ అనేది రెండు ఎంజైమ్లను విడుదల చేస్తుంది.
ఇప్పుడు ఉమ్,
చిన్న పేగు వా వాపు వచ్చేసింది, కార్జము ఇన్ఫెక్షన్ వచ్చేసింది, లివర్ ఇన్ఫెక్షన్.
ఉమ్, ఉమ్,
ఆరు రోజుల నుంచి ఐసీయూలో ఉన్నాడు ట్రైడెంట్ హాస్పిటల్ శంషాబాద్లో.
ఓకే.
ఎందుకు, దేనికోసమా?
ఇదంతా అయ్యే అయిన తర్వాత చూసుకుంటే లాభం ఏముంది సార్?
ఉమ్,
అరే
ఫస్ట్ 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 తీసిన కలెక్టర్
ఏది బిర్యానీ
వస్తుంది.
తీసుకురా.
నీ ఫోన్లో ఏమొస్తలేదా?
ఎవరు ఉంటారు? ఎవరు ఎవరు ఉన్నారా? ఆ? ఆ, పిలు ఎవరన్నా. ఆ, పెట్టిన అయితే పెట్టిన సంశయం డే డే ఇదే.
బయట తీసుకున్నాం వస్తుంది.
అది ఉంటుందా దాన్ని సొల్యూషన్?
ఇప్పుడు నా దగ్గర ఉన్న మెటీరియల్, వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ నేను వచ్చినప్పుడు చెక్ చేసినాను, ఉన్నాయి ల్యాబ్కి పంపిస్తున్నాను. ల్యాబ్ నుంచి రిపోర్ట్ వచ్చినాక యాక్షన్ తీసుకున్నాను. శాంపుల్ బిర్యానీ పంపిస్తున్నాను. రెండవది
లేదు, అదే అంటున్నా. ఎందుకంటే బయట కూర్చొని
వాస్తవంగా యహ రెండు రూమ్లో కలిపి కేసీ పెట్టేసింది అది కూడా.
Fifty fifty sharing.
Fifty fifty sharing నడుస్తుంది.
నా పేరు Uday Kiran, food safety officer, Rangareddy జిల్లా. ఈరోజు ఉదయం ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరియు ఆ, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క హోటల్ను తనిఖీ చేయడం జరిగింది. మరియు ఇటు తనిఖీలో భాగంగా అపరిశుభ్రమైన కిచెన్ గుర్తించి దాని మీద షెడ్యూల్ ఫోర్ కేసు చేయడం జరిగింది. అదేవిధంగా బిర్యానీ శాంపుల్ను స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతున్నది. టూ వీక్స్ లోపల బిర్యానీ శాంపుల్ యొక్క రిపోర్ట్ వస్తుంది. బేస్డ్ ఆన్ that report, ఆ రిపోర్టు ద్వారా మేము తదుపరి చర్యలు వీరి మీద తీసుకుంటాము. ఇప్పుడైతే అన్హైజెనిక్ కండిషన్లో కిచెన్ ఉన్నది కాబట్టి షెడ్యూల్ ఫోర్ కేసు చేయడం జరిగింది. దీని మీద అడిషనల్ కలెక్టర్ గారు చర్య తీసుకుంటారు తదుపరి.
సార్, ఈ మధ్యకాలం ఈ మధ్య కాలంలో రెస్టారెంట్ హోటల్లో మొత్తం పురుగులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి సార్, వస్తూ ఉన్నాయి.
Thank you.
అంటే మీడియాలో కథనాలు బయటకు వస్తేనే తప్ప అధికార యంత్రాంగం కదిలే పరిస్థితి లేదు సార్. ఏం చెప్తారు దీనిపైన?
లేదు, అది అది ఆ విధంగా కాదండి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి సిటీని కూడా మేము చెక్ చేయడం, కిరాణా షాపులు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా షాద్ నగర్లోని అన్ని రెస్టారెంట్లను కూడా తనిఖీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఫస్ట్ వీక్లో కూడా మొత్తం స్పెషల్ డ్రైవ్ కింద ఉన్న రెస్టారెంట్లన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుందని తెలుపుతున్నాను.
ఇట్లా పురుగులు అంటే పెనాల్టీ ఎట్లా ఉంటుంది సార్? వీటిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు మీరు?
మేము శాంపుల్ ద్వారానే మేము చర్య తీసుకుంటామండి. అన్హైజెనిక్ కండిషన్స్ ఉంటే షెడ్యూల్ ఫోర్ చేస్తాము, దానికి అడిషనల్ కలెక్టర్ గారు ఫైన్ వేస్తారు. శాంపుల్ ల్యాబ్కి పంపిస్తాం. ల్యాబ్ నుంచి రిపోర్ట్ వస్తే రెండు విధాలుగా ఉంటుంది. శాంపుల్ సబ్స్టాండర్డ్ అని వస్తే అడిషనల్ కలెక్టర్ గారు ఫైన్ వేస్తారు. అన్సేఫ్ అని వస్తే, ప్రజలకు ఇది అన్సేఫ్ అని వస్తే క్రిమినల్ కేసు వేస్తాం, కోర్టు కేసులు వేస్తాం.
బాధితులకు ఏమైనా న్యాయం చేయగలుగుతారా సార్ దీంట్లో?
బాధితులకు మేమేం చేయలేము,
ఓన్లీ హోటల్స్ మీదనే చర్యలు తీసుకుంటారు
వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. హోటల్స్ హోటల్స్
దీన్ని సీజ్ చేసే అవకాశం ఏం లేదు అసలు దీని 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 ప్రజెంట్ ప్రజెంట్ యాక్షన్.
లేదండి, ప్రజెంట్ అన్హైజెనిక్ కండిషన్లో ఉందని ఇప్పుడు షెడ్యూల్ ఫోర్ చేసాం. త్రీ డేస్ లోపల కలెక్టర్ గారి దగ్గరికి పిలిపించి ఫైన్ వేయించేస్తాం. అది కిచెన్ అపరిశుభ్రత ఉంది కాబట్టి.
సార్. ఇప్పుడు మీరు చేసే తనిఖీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు లేకపోతే commissioner?
Commissioner of food safety.
Music Studio.